Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఏకలింగం ఒంటరిగా కూర్చొని రాజేంద్ర గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ రాజేంద్ర ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళా ఊర్లోకి అడుగు పెడుతున్నాడు. ఇప్పుడు రాజేంద్ర ఇక్కడికి వస్తే ఆస్తుల గురించి, వివరాల గురించి అన్నీ తెలుసుకుంటాడు. అలా తెలుసుకుంటే ఇక నా గురించి మొత్తం బయటపడిపోతుంది. నేను రాజేంద్ర ఆస్తులు దగ్గర ఉండి చూసుకుంటున్నాను. ఒకవేళ ఆ ఆస్తుల గురించి నిజం తెలుసుకుంటే రాజేంద్ర నన్ను ఎప్పటికీ క్షమించడు. ఎలాగైనా ఆ రాజేంద్రని కిడ్నాప్ చేసి చంపేయాలి అని చెప్పి ఏకలింగం అనుకొని వెంటనే బయటికి వచ్చి ఇక తన మనుషుల చేత, ఒరేయ్ ఆ రాజేంద్రగాడు ఈ ఊర్లోకి వస్తున్నాడు, వాడు రాకముందుకే వాణ్ణి కిడ్నాప్ చేసి నా దగ్గరికి తీసుకురండ్రా అని ఏకలింగం అంటాడు. ఇక అప్పుడు తన మనుషులు సరే సార్ అని చెప్పి ఇక రాజేంద్ర వస్తున్న ఆ బాటలో కారికి అడ్డుగా రాళ్ళు పెడతాడు. ఇక దాంతో రాజేంద్ర కార్లు స్టాప్ కావడంతో ఇక అందరూ దిగి ఆ రాళ్ళని తీస్తూ ఉంటారు. ఇంతలోనే ఆ ఏకలింగం మనుషులు రాజేంద్ర వెనకాలే వచ్చి, నీ పేరు రాజేంద్రేనా అనగానే ఇక వెంటనే అవును నా పేరు రాజేంద్ర అని అంటాడు. అది చెప్పగానే ఏకలింగం మనుషులు వెంటనే రాజేంద్రని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక అది గమనించిన అవని ఒక్కసారి షాక్ అవుతుంది. వెంటనే ఏమండి ఏమండి మామయ్యని ఎవరో రౌడీలు తీసుకెళ్తున్నారు అని చెప్పడంతో ఇక అక్షయ్, శ్రీకర్, కమల్ ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే ఆ రౌడీల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కొట్టి రాజేంద్రని కాపాడుతారు. అది చూసిన పార్వతి, అదేంటండి ఊళ్ళో మనకు ఎవరు శత్రువులు కూడా లేరు కదా, మిమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళడమేంటి అని చెప్పగానే అప్పుడు రాజేంద్ర, సర్లే ఎవరో అనుకొని నన్ను కిడ్నాప్ చేయబోయారు, వెళ్దాం పద అని చెప్పి ఇక రాజేంద్ర ఇంటికి వెళ్తారు. అందరూ కూడా చాలా సంతోషంగా భోజనం చేస్తూ ఉంటారు. ఇక అవని మాత్రం, ఇదేంటి మామయ్యని ఊళ్ళోకి రాగానే ఎవరు వాళ్ళు కిడ్నాప్ ఎందుకు చెయ్యాలనుకుంటున్నారు, అసలు మామయ్యకి శత్రువులు ఎవరు ఉన్నారు అని చెప్పి అవని ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసిన అక్షయ్, ఏంటి అవని, ఎందుకు ఏం దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు? ఇప్పుడు మనం ఈ పల్లెటూరులోకి వచ్చాం, చాలా సంతోషంగా సరదాగా గడపడానికి వచ్చాం, నువ్వు ఇంకా దేని గురించి బాధపడుతున్నావు అని అక్షయ్ అనగానే అప్పుడు అవని, అది కాదండి, మన ఊర్లోకి రాగానే మావయ్యని అలా కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళడమేంటి, నాకు భయంగా ఉందండి, ఎవరో కావాలని మావయ్యని కిడ్నాప్ చేయాలనుకున్నారు, వాళ్ళు ఎవరో నేను తెలుసుకుంటాను అని చెప్పి ఇక అవని అంటూ ఉంటే అప్పుడు అక్షయ్, లేదు అవని, నువ్వేమి కంగారు పడకు, అదేదో ఎవరో అనుకోని నాన్నని అలా చెయ్యబోయారు అంతే, వదిలే అని చెప్పి అక్షయ్ అంటాడు. ఇక ఇదిలా ఉండగా ఏకలింగం మాత్రం ఆలోచిస్తూ, ఇదేంట్రా మిమ్మల్ని ఆ రాజేంద్రని కిడ్నాప్ చేసి తీసుకురమ్మని చెప్తే వాణ్ణి అక్కడే వదిలేసి వచ్చారా, ఛీ అని చెప్పి ఏకలింగం తిడుతూ ఉంటే అప్పుడు రౌడీలు, అదే సార్, అతని ముగ్గురు కొడుకులు వచ్చి మమ్మల్ని కొట్టారు, మేమేమీ చెయ్యలేకపోయాం అని చెప్పి ఇక అనగానే అప్పుడు ఏకలింగం, సరేరా, ఆ రాజేంద్ర ఊర్లో నుంచి మళ్ళీ సిటీకి వెళ్ళేలోగా ఎలాగైనా అతన్ని కిడ్నాప్ చేసి అతని ఆస్తులు నేను సొంతం చేసుకుంటాను, ఆస్తి వివరాలు మొత్తం పిల్లలకి తెలియకముందే వాణ్ణి లేపేస్తాను అని చెప్పి ఏకలింగం అంటాడు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. రాజేంద్ర, పార్వతి అందరూ కూడా తన సొంత పొలాల్లోకి వెళ్తూ ఉంటారు. అప్పుడు రాజేంద్ర, చూడండి, ఇవన్నీ మన పొలాలే, ఇవి చూయించడానికే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను, ఇది మొత్తం మన భూవే, ఈ భూమి గురించి చెప్పడానికే మిమ్మల్ని తీసుకొచ్చాను, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి అని రాజేంద్ర అంటూ ఉంటే ఇంతలోనే ఏకలింగం రాజేంద్ర దగ్గరికి వస్తాడు. ఇక ఏకలింగంను చూసిన రాజేంద్ర, ఏకలింగం ఎలా ఉన్నావు అనగానే అప్పుడతను బాగానే ఉన్నాను అని ఏకలింగం అంటాడు. ఇక ఏకలింగంను చూసిన అవని, అక్షయ్ ఒక్కసారే కంగారుగా చూస్తూ ఉంటారు. ఇక రాజేంద్ర మాత్రం, అదేంటమ్మా అంతలా కంగారు పడుతున్నారు, అతను ఎవరో కాదు, మన ఆస్తి మన భూములని మన అన్నిటినీ లెక్కలు చూసుకునేది ఈ ఏకలింగమై. నేను ఎన్ని సంవత్సరాల నుండి సిటీలో ఉంటున్నా మన ఆస్తి వివరాలు మొత్తం చూసుకునేది ఏకలింగమే అని చెప్పగానే అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక రాజేంద్ర, ఏటి ఏకలింగం ఇక్కడ ఎలా ఉన్నాయి పనులు అనగానే అప్పుడు ఏకలింగం బాగానే ఉన్నాయి సార్ అని అంటాడు. అప్పుడు రాజేంద్ర, చూడు ఏకలింగం, ఇప్పుడు నేను ఈ ఊరుకు వచ్చింది ఎందుకో తెలుసా? మా ఆస్తులు అంతస్తులు వాటి వివరాలు అన్నీ నీకు తెలుసు కదా, అవన్నీ మా ముగ్గురు పిల్లల ముందల నువ్వు అన్ని లెక్కలు వివరాలు జాగ్రత్తగా చెప్పాలి అని చెప్పగానే ఏకలింగం ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక తన మనసులో, అంటే రాజేంద్ర ఇప్పుడు సిటీ నుంచి తన సొంత ఊరికి తిరిగి వచ్చింది ఆస్తుల కోసమే. ఇప్పుడు ఈ ఆస్తులని నేను వాళ్ళ పిల్లల ముందర అన్ని వివరాలు చెప్తే ఆస్తులు ఇన్ని ఉన్నాయని అనుకుంటారు. ఆ వివరాలు తెలవకముందే ఈ పిల్లలని రాజేంద్రని నేను లేపేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అది గమనించిన రాజేంద్ర, ఏంటి ఏకలింగం, నేనేదో మాట్లాడుతూ ఉంటే నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, సైలెంట్గా ఉన్నావేంటి అనగానే అప్పుడు ఏకలింగం, ఏమీ లేదు సార్, అన్ని వివరాలు పూర్తిగా మీకు చెప్తాను, తొందరలోనే చెప్తాను అని ఏకలింగం అంటూ ఉంటే ఆ మాటలు విన్న అవనీకి ఏదో గుర్తుకు వస్తుంది. ఇదేంటి, ఇతని మాట తీరు ప్రవర్తన చూస్తూ ఉంటే నాకేదో అనుమానంగా ఉంది, ఇతన్ని ఒక కంట కనిపెట్టాలి అని చెప్పి అవని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఏకలింగం, సరే బావా, నేను ఈ తోటలో పనులన్నీ చూసుకుంటాను, మీరు ఇక్కడే సంతోషంగా భోజనం తెచ్చాను, తీసుకొని కూర్చొని భోజనం చెయ్యండి అని అంటూ ఉంటే అప్పుడు రాజేంద్ర, ఇవన్నీ నీకెందుకు ఏకలింగం, మేం చేసుకుంటాం కదా అనేసరికి అప్పుడు ఏకలింగం, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, ఇన్ని రోజుల నుంచి మీ ఆస్తులు వివరాలు అన్నీ నేనే చూసుకుంటున్నాను, మీ ఇంట్లో సొంత మనిషి లెక్క చూసుకుంటున్నాను, అలాంటి నన్ను పరాయివాణ్ణి చేస్తారేంటి, భోజనం చేయండి సార్ అని చెప్పి ఇక భోజనం ఏకలింగం రాజేంద్ర వాళ్ళకి వడ్డిస్తూ ఉంటాడు. ఇక అందరూ భోజనం చేసిన తర్వాత ఆ తోటలోనే వాళ్ళు సంతోషంగా సరదాగా గడుపుతూ ఉంటారు. ఇక ఏకలింగం ఒంటరిగా పక్కకి వెళ్ళి, ఒరే రాజేంద్ర, ఆస్తి కోసం ఈ ఊరికి వచ్చావా? ఈ ఆస్తిని నీకు దక్కనివ్వను, నేను సొంతం చేసుకోవాలనుకుంటున్నాను. చూడు, ఈ వివరాలు కాదు కదా, అసలు నిన్ను నీ కుటుంబాన్ని మొత్తం చంపేస్తాను అని చెప్పి పక్కకి వెళ్ళి ఇక తాను ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తాడు. ఏకలింగం నుండి ఫోన్ రావడంతో రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అనగానే అప్పుడు ఏకలింగం, ఒరేయ్, ఇన్ని ఏండ్ల సంవత్సరాల తర్వాత ఆ రాజేంద్ర మళ్ళీ ఆస్తి కోసం ఈ ఊరికి వచ్చాడు. ఆ రాజేంద్రగాడు మళ్ళీ తిరిగి ఈ ఊర్లో నుంచి వెళ్ళకముందే వాణ్ణి ఈ లోకంలోనే లేకుండా చెయ్యాలిరా, ఆస్తి కోసం ఇక్కడొచ్చిన రాజేంద్రకి ఎలా ఉండాలో చూపించండిరా అని ఏకలింగం చెప్పగానే అప్పుడు రౌడీలు, సరే సార్ మేం చూసుకుంటాం, మీరేం కంగారు పడకండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఏకలింగం రౌడీలతో అలా ఫోన్ మాట్లాడుతూ ఉంటే అటుగా వెళ్తున్న అవని ఏకలింగంని గమనిస్తుంది. ఇదేంటి మావయ్యని ఏకలింగం ఇలా అంటున్నాడేంటి అంటే ఆస్తులు సొంతం చేసుకోవాలని ఆస్తి కోసమే మావయ్యని కిడ్నాప్ చేపించింది ఈ ఏకలింగమే, అంటే తొందరలో మావయ్యని కూడా లేకుండా చెయ్యాలనుకుంటున్నాడు, ఎలాగైనా ఈ ఏకలింగం గాని సంగతి చెప్పాలి అని చెప్పి వెంటనే అవని ఏకలింగం దగ్గరికి వెళ్తుంది. ఇక అది చూసిన ఏకలింగం, అవనిని చూసిన ఏకలింగం ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటమ్మా ఇక్కడికి వచ్చావేంటి అనగానే అప్పుడు అవని, చూడు, నువ్వు ఫోన్లో మాట్లాడిన మాటలన్నీ నేను చాటుగా విన్నాను, ఇప్పుడు నువ్వు మామయ్య గురించి ఎవరితో మాట్లాడావు అని అవని అనగానే అప్పుడు ఏకలింగం, ఏంటమ్మా నేను మామయ్య గురించి మాట్లాడడమేంటి, ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు అవని వెంటనే ఏకలింగం కాలర్ పట్టుకొని, ఒరేయ్, నువ్వు ఫోన్లో మాట్లాడిన మాటలన్నీ నేను చాటుగా విన్నాను, చూడు, ఆస్తి కోసం మామయ్యని నువ్వు చంపాలనుకుంటున్నావు కదా, అది జరగనివ్వను, నా ఆస్తిని నేను సొంతం చేసుకుంటాను, ఎలాగైనా నేనుండి మామయ్యని కాపాడుకుంటాను అని చెప్పి ఇక అవని ఏకలింగం చెంప పగలగొడుతుంది. దాంతో ఏకలింగం చాలా కోపంగా, చూడు అవని, నా గురించి నువ్వు ఇంకా పూర్తిగా తెలుసుకోలేదు. చూడు, నేను ఈ ఊర్లో ఏది చెప్తే అదే. నువ్వు ఈ ఊరికి కొత్తగా వచ్చావు, నీ మాట ఎవరూ వినరు. నేను ఏది చెయ్యాలనుకుంటే అదే చేస్తాను. నీకు నిజం తెలిసిపోయింది, ఇక దాచడం ఎందుకు? చూడు, ఈ 35 ఏళ్ల నుండి ఈ ఆస్తిని నేను సొంతంగా నా కన్న బిడ్డలా చూసుకుంటున్నాను. ఇప్పుడు నీ మామయ్య ఈ ఊరికి వచ్చి తన ఆస్తిని తనకివ్వమని చెప్తే ఎలా ఇస్తాననుకుంటున్నావు? ఆస్తిని నేను సొంతం చేసుకుంటాను. అడ్డొచ్చిన వాళ్ళని ఎలాగైనా అడ్డు తప్పించుకుంటాను. ఇంకొకసారి నా మీదికి చేయి లేపావంటే నిన్ను కూడా లేపేస్తాను అని చెప్పి ఇక ఏకలింగం అంటూ ఉంటే అప్పుడు అవని, ఒరేయ్ చూడరా, నువ్విలా అనుకుంటున్నావు, కానీ ఆస్తిని మా కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. ఇప్పుడే నీ విషయం మా మామయ్య దగ్గర బయట పెడతాను చూర్రా అని చెప్పి ఇక అవని తన కాలర్ పట్టుకొని రాజేంద్ర దగ్గరికి ఈడ్చుకొస్తుంది. ఇంకా అది చూసిన రాజేంద్ర, పార్వతి, అక్షయ్ ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంటి అవని, ఏం జరిగింది? ఎందుకు ఈ ఏకలింగాన్ని అలా కాలర్ పట్టుకొని లాక్కొస్తున్నావు అనగానే అప్పుడు అవని, మావయ్య, మనం ఊళ్ళో అడుగు పెట్టగానే నిన్ను ఎవరో కిడ్నాప్ చేయాలనుకున్నారు కదా, దానికి సాక్ష్యం వీడే. అసలు మిమ్మల్ని ఆస్తి కోసం వీడే పైకి పంపించేలా చెయ్యాలనుకుంటున్నాడు. అసలు ఆస్తిని సొంతం చేసుకొని మన కుటుంబాన్నే లేకుండా చెయ్యాలనుకుంటున్నాడు ఈ ఏకలింగం అని చెప్పి అవని ఏకలింగం నిజ స్వరూపాన్ని రాజేంద్ర ముందు బయట పెడుతుంది. ఇక అది చూసిన రాజేంద్ర ఒక్కసారి స్టన్ అవుతాడు. నీకు ఏం ద్రోహం చేశాన్రా? ఇన్ని సంవత్సరాల నుండి నా ఇంటిని భూమిని నీ చేతుల్లో పెట్టాను. అలాంటి నన్నే లేకుండా చేయాలని చూసి నా ఆస్తిని సొంతం చేసుకుంటావా అని రాజేంద్ర ఏకలింగం చెంప పగలగొడతాడు. దాంతో ఏకలింగం, లేదు బావా, నేను అలా చెయ్యాలనుకోలేదు, ఇదంతా అవని నా మీద పుట్టిస్తున్న అబద్ధం, లేదు బావా అని అంటూ ఉంటే అప్పుడు రాజేంద్ర, ఒరేయ్, నీ గురించేంటో నాకు ఫోన్లో కొంతమంది చెప్పారు, కానీ వాడు అలాంటి వాడు కాదు అని నేను పట్టించుకోలేదు. కానీ నా కోడలు ఏ తప్పు చెయ్యదు, అది నిజమైతే అందరి ముందు బయట పెడుతుంది, అబద్ధమైతే తనలో తానే దాచుకుంటుంది, కానీ అబద్ధం ఎప్పుడూ చెప్పదు అవని అని రాజేంద్ర ఏకలింగం చెంప పగలగొట్టి నెడ పట్టుకొని బయటికి గెంటిస్తూ ఉంటాడు. ఒరేయ్, ఈరోజు సాయంత్రంలోగా నా భూమి వివరాలు, ఆస్తి వివరాలు అన్నీ నాకు అప్పజెప్పాలి, లేకపోతే నిన్ను పోలీసులకు పట్టించి జైల్లో పెడతాను అని రాజేంద్ర చెప్పగానే ఆ మాటలు విన్న ఏకలింగం చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక పార్వతి మాత్రం చూశారండి, వీణ్ణి మనం సొంత మనిషిలా నమ్మాం, కానీ వీడు మనల్ని మోసం చేశాడు, ఆస్తి కోసం మన కుటుంబాన్ని లేకుండా చెయ్యాలనుకుంటున్నాడు అని పార్వతి అనగానే అప్పుడు పల్లవి శ్రేయ, చూసారా మావయ్య, ఆస్తి మీ పేరున ఉంటే ఎలా చేయాలనుకుంటున్నారో, అందుకే ఈ ఆస్తిని ఎవరి పేరు మీది వాళ్ళకి చేయించేసేయండి, మా ఆస్తులు మాకు ఇచ్చేయండి అని శ్రేయ పల్లవి అంటూ ఉంటే ఇక అది చూసిన రాజేంద్రకి చాలా కోపం వస్తుంది. చూడు, ఈ ఆస్తులన్నీ మన కష్టార్జితం కాదు, ఇది నా కష్టార్జితం. అంతేకాదు ఈ ఆస్తిలో కొంత భాగం నా చెల్లెల్ది కూడా ఉంది. చిన్నప్పుడు మా నుండి తప్పిపోయిన మా చెల్లెలు తన ఆస్తి నా దగ్గరే ఉండిపోయింది. తన చెల్లెలు ఎక్కడ ఉందో కనిపెట్టి నా చెల్లెల్ని తీసుకొచ్చి ఆ ఆస్తిని నా చెల్లెలికి అప్పజెప్తాను, కానీ కొంత భాగమే మన ఆస్తి అని చెప్పి రాజేంద్ర చెప్పడంతో ఆ మాటలు విన్న పల్లవి శ్రేయ ఒక్కసారి షాక్ అయిపోతారు. ఏంటి మామయ్య, మీ చెల్లెల ఎవరు అనగానే అప్పుడు రాజేంద్ర, చూడమ్మా, మా బాబాయ్ కూతురు నా చెల్లెలు అపర్ణ, తను మా నుండి చిన్నప్పుడు దూరమైపోయింది, ఇక తన ఆస్తి నా దగ్గరే ఉండిపోయింది, అందుకే నా చెల్లెలు తిరిగి వచ్చాక ఈ ఆస్తిని నా చెల్లెలు చేతిలో పెడతాను అని చెప్పి రాజేంద్ర చెప్పడంతో ఇక ఆ మాటలు విన్న పల్లవి శ్రేయ కంగారు పడుతూ ఉంటారు. ఇక రాజేంద్ర ఒంటరిగా తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే పార్వతి, ఏంటండి ఇంకా ఆ ఏకలింగం గురించే ఆలోచిస్తున్నావా అనగానే అప్పుడు రాజేంద్ర, లేకపోతే ఏంటి పార్వతి, వాణ్ణి సొంత మనిషిలా నమ్మాను, కానీ వాడు మాత్రం నా ఆస్తిని దక్కించుకొని ఆస్తి కోసమే నా ప్రాణాలు తీయాలనుకున్నాడు, అసలు వాణ్ణి ఎలా నమ్మడం అని చెప్పి రాజేంద్ర అంటూ ఉంటే అప్పుడు పార్వతి, చూడండి అసలు మీరే ఇలా చేశారు, ఎప్పుడో మన ఆస్తులు మన సొంతం చేసుకొని మనం ఇక్కడ ఉండుంటే బాగుండేది కదా అని చెప్పి పార్వతి అంటూ ఉంటే ఇక ఇంతలోనే అక్షయ్, నానా మీరేమీ కంగారు పడకండి, మన ఆస్తులు అన్నీ నేను చూసుకుంటాను, అంతేకాదు ఆ ఏకలింగంని జైలుకు పంపించైనా వాడి సంగతి చెప్తాను అని చెప్పి ఇక అక్షయ్ అంటూ ఉంటాడు. పల్లవి శ్రేయ ఒంటరిగా కూర్చొని రాజేంద్ర చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఇక పల్లవి మాత్రం, ఏంటి శ్రేయ ఇలా అంటున్నాడేంటి, అసలు అతని చెల్లెలు ఎవరు, తను ఎక్కడ ఉంది, ఈ ఆస్తిని సగం తనకప్పచెప్పడమేంటి, ఎప్పుడూ వెళ్ళిపోయినా చెల్లెల కోసం మామయ్య వెతకడమేంటి అని పల్లవి అంటూ ఉంటే అప్పుడు శ్రేయ, అవును పల్లవి, ఇది నాకు కూడా నచ్చడం లేదు, లేదు ఎలాగైనా మొత్తం ఆస్తిని మన సొంతం చేసుకోవాలి. అసలు వాళ్ళ చెల్లెకి పంచివ్వడమేంటి, ఇన్ని రోజులు మామయ్య మన ఆస్తనే చెప్పాడు కదా అని చెప్పి ఇక శ్రేయ అంటూ ఉంటే అప్పుడు పల్లవి, అవును మనం ఎలాగైనా మన ఆస్తినే సొంతం చేసుకోవాలి, మావయ్యని మొత్తం ఆస్తిని ముగ్గురు పేరు మీద రాయమని చెప్పాలి అని చెప్పి ఇక అంటూ ఉంటే పల్లవి మాత్రం తన మనసులో ఇదేంటి ఆరాధ్య పేరు మీద కాస్త ఆస్తిని రాశానని చెప్పాడు, ఇప్పుడు శ్రేయ నేను ఎవరు ముందుగా పిల్లలం కంటే వాళ్ళకే సగం ఆస్తిని రాస్తానని చెప్పాడు, కానీ ఎలాగైనా శ్రేయకి పిల్లలు పుట్టకుండా చెయ్యాలి తొందరగా, అలా చేస్తేనే ఇక మిగతా ఆస్తి నా పేరు మీద నా పిల్లల పేరు మీద మామయ్య రాస్తాడు అని చెప్పి పల్లవి అనుకుంటూ ఇక వెంటనే పల్లవి కిచెన్లోకి వెళ్ళి శ్రేయకి పాలు తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక ఆ పాలల్లో శ్రేయకి పిల్లలు పుట్టకుండా ఏదో పౌడర్ కలిపి తీసుకువస్తుంది. అది చూడకుండా శ్రేయ ఆ పాలని తాగుతుంది. ఇక కాసేపటి తర్వాత అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. ఇక ఇంతలోనే శ్రేయకి కడుపులో నొప్పి స్టార్ట్ అవ్వడంతో ఇక చాలా బాధపడుతూ బావా అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీకర్, ఏంటి శ్రేయ ఏం జరిగింది అనగానే అప్పుడు శ్రేయ మాత్రం, బావా కడుపులో బాగా నొప్పిగా ఉంది, ఏం జరిగిందో అర్థం కావడం లేదు, తట్టుకోలేకపోతున్నాను, చనిపోయేలా ఉన్నాను, ప్లీజ్ వెంటనే నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళు అని చెప్పి శ్రేయ అంటూ ఉంటే అప్పుడు శ్రీకర్ వెంటనే అమ్మ నాన్న అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా బయటికి వస్తారు. ఏంటి శ్రేయ, ఏంటి శ్రీకర్ ఏం జరిగింది అనగానే అప్పుడు శ్రీకర్, అమ్మ శ్రేయకి కడుపులో బాగా నొప్పిగా ఉందంట, బాధపడుతుంది, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదండి అని చెప్పి ఇక అందరూ కూడా శ్రేయాని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటారు. ఈ విధంగా ఆస్తి కోసం రాజేంద్రని కిడ్నాప్ చేయాలని చూసిన ఏకలింగం చెంప పగలగొట్టిన అవని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.